ఫస్ట్ పూజ మీదే సార్.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, లాల్ బహదూర్ శాస్త్రి. సాధిద్దాం, సాధిద్దాం, గాంధీ గారి ఆశయాలను సాధిద్దాం, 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 గాంధీ గారి ఆశయాలను సాధిద్దాం.
200 సంవత్సరాలు ఆంగ్లేయులతో పోరాడి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి శాంతి శాంతి అని శాంతియుతంగా మనకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, వాళ్ళ కష్టాతీర్థమే మనం ఈరోజు భారతదేశంలో స్వేచ్ఛగా బతుక్కుంటూ దేశాన్ని ఆ రోజు స్వాతంత్రం వచ్చినప్పుడు మన దగ్గర ఏమి లేని సమయంలో ఈరోజు అన్ని విధాల విదేశాలతో పోరాడటానికి మనకు సంపాదించి పెట్టినటువంటి సందర్భం. ఎంతోమంది ప్రాణత్యాగమే మనకు స్వాతంత్రం. ఈరోజు చూస్తే మనకు మొన్ననే చంద్రయాన్ ఈడ్చినటువంటి ప్రధానమంత్రి గారు ఆ స్థాయికి మనం ఎదగడం జరిగింది. మన దగ్గర ఒక పుల్లల డబ్బి కూడా ఫ్యాక్టరీ ఒకటి చెన్నైలో ఉండేదని పెద్దలు చెప్తుర్రు. ఒక విలేజ్కు రోడ్ లేకుండే, ఒక విలేజ్కు స్కూల్ బిల్డింగ్ లేకుండే, మరి నేషనల్ హైవే రోడ్స్ లేవు, స్టేట్ హైవే రోడ్స్ లేవు, మరి కంపెనీలు లేవు, మరి ప్రాజెక్టు లేవు, అన్నీ కూడా కాలేజీలు లేవు, హాస్పిటల్స్ లేవు. అన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్వాతంత్రం తెచ్చిన తర్వాత, నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అంచెలంచెలుగా ఒకటొకటిగా అన్నీ గరీబీ హఠావ్ అని మరి 5 సూత్రాల మరి బ్యాంకు స్వాధీనం, బ్యాంకుని జాతీయం చేయడం, మరి అన్నీ కూడా పేదలకు భూములు పంచిపెట్టడం, సీలింగ్ యాక్ట్ తెచ్చి అన్నీ కూడా మరి సీలింగ్ యాక్ట్ తెచ్చి అందరి పేదలకు భూములు పంచడం, గవర్నమెంట్ భూములు పంచడం, పేదలకు బాండెడ్ లేబర్లకు బావులు తవ్వడం, మరి ఇండ్లు కట్టియడం, కరెంట్ మోటార్లు అన్ని విధాలు చేస్తే ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తా ఉంటారు.
కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరని. కాంగ్రెస్ వాళ్ళు చేస్తేనే మనం ఈ స్థాయికి ఉన్నాం ఈరోజు. ఒక్కసారి మళ్ళీ చూసుకోవాలి. అంటే మనం కాంగ్రెస్ వాళ్ళకంటే తల్లిదండ్రులకు నీవేం చేసినావని అన్నట్లు అర్థం. ఇప్పటికైనా మీరు మళ్ళా ఇంకోసారి నెమరేసుకొని చూసుకోండి. మీరు సాధించేది ఏముందో ముంగల చేయండి, చేసి చూపియండి. కానీ ఏం చేసిరు అని అనకండి. అంటే అది మీకే తగులుతుంది, మళ్ళీ మీ తరము మళ్ళీ మీకు అడుగుతుంది. కాబట్టి ఇంకా ముంగలికి పోదాం, దేశంతో పోటీపడి మనమంతా కూడా స్వేచ్ఛగా బతకడానికి మన పిల్లలకు ముందు బాట ఏతం. ఈ స్వాతంత్రం సాధించి పెట్టిన మన అమరులకు వాళ్ళు స్వర్గంలో శాంతియుతంగా ఉండాలని, ఇంకా ఎన్నో సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు వారు పేర్లు ఉండాలని కోరుకుంటూ మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
అందరికీ నమస్కారం. మొదటిగా వికారాబాద్ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మరి ఈ విజయదశమి సందర్భంగా ఆ అమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబమ్మ ఆ జగజ్జనని దుర్గాదేవి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లే విధంగా ఆ దుర్గాదేవి మనందరినీ కూడా దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు గాంధీ జయంతి కూడా ఉన్నది. మరి 156 గాంధీ జయంతి సందర్భంగా అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా జయంతి ఉంది. మరి వీరిద్దరి జయంతి కూడా మరి అక్టోబర్ 2న ఉన్నందువల్ల మరి ఈ కార్యక్రమం చేయడానికి ఇక్కడికి వికారాబాద్ గాంధీ పార్కు విచ్చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విశ్వనాథం సత్యనారాయణ గారికి, అదేవిధంగా మాజీ పిఎస్సిఎస్ చైర్మన్ మరి కిషన్ నాయక్ అన్న గారికి, అదేవిధంగా బ్లాక్ ఏ అధ్యక్షులు అనంతరెడ్డి గారికి, ఖాలిద్ గారికి, మరి మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రెడ్డి నాయక్ గారికి, వేణుగోపాల్ రెడ్డి గారికి, మరి కాంగ్రెస్ పార్టీ మిద్దె రాములు గారికి, అదేవిధంగా రమేష్ గారికి, శ్రీనివాస్ ముదిరాజ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున శశి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా గాంధీ జయంతి శుభాకాంక్షలు, లాల్ బహదూర్ శాస్త్రి గారి కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి 1869న అక్టోబర్ 2న మరి గాంధీ గారు జన్మించడం జరిగింది.
మరి వారు జన్మించిన తర్వాత మరి ఎన్నో ఉన్నత విద్యలు వారు అభ్యసించి, విదేశాల్లో కూడా వారు చదువుకొని, మరి ఒక న్యాయవాదిగా కూడా వారు పనిచేసి, మరి ఎన్ని దేశాలు కూడా తిరిగినప్పటికీ కూడా ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నట్లుగా మరి వారు తెలుసుకొని, మరి మన భారతదేశం, మన ప్రజలందరూ కూడా ఆంగ్లేయులతో పీడించబడుతూ ఉన్నారు. మరి ఆంగ్లేయుల కబంధ హస్తాల్లో బంధించబడి ఉన్నారు. మరి మనం ఇంత చదువుకొని ఏం లాభమని వారు ఆలోచన చేసి, మరి స్వాతంత్రోద్యమంలో ముఖ్య పాత్ర వహించి, మరి ఎంతోమంది కూడా ముఖ్య పాత్ర వహించినప్పటికీ కూడా మరి ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి మార్గం వాళ్ళది. మరి భగత్ సింగ్ గారు కూడా మరి ఆయుధాలతో పోరాడినారు. అదేవిధంగా నేతాజీ గారు అయితే ఒక ఫౌజ్ని తయారు చేసుకొని మరి వారు ఆంగ్లేయుల మీద పోరాటం చేసినారు, యుద్ధం చేసినారు. కానీ మన మహాత్మా గాంధీ మాత్రం ఒక డిఫరెంట్ స్టైల్లో కనిపించని ఒక ఆయుధం ద్వారా మరి ఆయన ఒక కత్తి కానీ, ఒక గన్ను కానీ, లేకుంటే కట్టె కూడా పట్టుకోకుండా ఒక శాంతియుతంగా, ఒక శాంతి అనే కనిపించని ఒక ఆయుధాన్ని పట్టుకొని మరి శాంతియుతంగా మనం కొట్లాడాలి, శాంతియుతంగా మనం నిరసన వ్యక్తం చేయాలి అని ఒక కొత్త ఆయుధంతో మరి ఆంగ్లేయుల మీద అటాక్ చేయడం జరిగింది. మరి ఆ రోజుల్లో మరి ఆంగ్లేయులు కూడా ఆశ్చర్యపడిన విషయం, అరే ఇంత శాంతియుతంగా అంటే ఒక చెంప మీద కొడితే కూడా మరి ఇంకో చెంప చూపించిన వ్యక్తి మరి గాంధీ గారు. మరి ఆ విధంగా ఇంత శాంతియుతంగా కూడా మనం నిరసన వ్యక్తం చేయొచ్చా, ఇంత శాంతియుతంగా కూడా మన దేశం కోసం పోరాటం చేయొచ్చా అనే విధంగా మరి ఆ రోజు మరి గాంధీ గారు ఎంతో పోరాటం చేసి మరి వారి చివరికి 1948లో వారి ప్రాణాలను కూడా అర్పించినటువంటి సంగతి మరి మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యంగా మరి ఇప్పటి భారత పౌరులు, యువత అంతా కూడా మరి వారి మార్గంలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి శాంతియుతంగా ఉన్నప్పుడే, మరి శాంతియుతంగా మన నిరసనను వ్యక్తం చేసినప్పుడే మరి అందరూ కూడా శాంతిగా, మరి అందరూ కూడా ఎలాంటి దుర్ఘటనలు జరగకుండా, మరి ఎలాంటి విద్వేషాలు జరగకుండా, ఎలాంటి నష్టం జరగకుండా మరి ఉండే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మన యువత అంతా కూడా మరి గాంధీజీ మార్గంలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వారి ఆశయాలను సాధించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా వారు గొప్ప నేత. మరి వారు కూడా స్వాతంత్రోద్యమంలో ఒక ముఖ్య నాయకునిగా ముఖ్య పాత్ర వహించిన వారు. మరి ముఖ్యంగా మొదటిగా మహాత్మా గాంధీ గారికి మరి దగ్గరగా ఉండే, మరి ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి మొదటిగా మరి నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి వారికి కూడా సన్నిహితునిగా ఉంటూ మరి ఎన్నో శాఖలు కూడా మంత్రిగా కూడా వారు సెంట్రల్లో వహించడం జరిగింది. మరి ముఖ్యంగా హోంమంత్రిగా కూడా మరి వారు లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా చేయడం జరిగింది. మరి ఆ తర్వాత భారతదేశానికే రెండో ప్రధానమంత్రిగా కూడా మరి వారిని ఎన్నుకోవడం జరిగింది. వారు ముఖ్యంగా మరి ఇండోనేషియాతో యుద్ధం కూడా జరిగినప్పుడు కూడా 1969లో మరి వారే అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి ఆ రోజు వారు ఒకే మాట చెప్పినారు, మన భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మనకు సైన్యం అవసరం. మరి అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి ఇంత అన్నం పెట్టాలంటే మనకు రైతులు అవసరం అని చెప్పి వారు మాట్లాడుతూ ఒక నినాదాన్ని తీసుకొని రావడం జరిగింది. మరి అదే రైతు జై జవాన్ జై కిసాన్ అని చెప్పి, జై జవాన్ జై కిసాన్ అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకొని రావడం జరిగింది. మరి అలాంటి చక్కని నినాదం మరి ఇంతవరకు ఎవరు కూడా తీసుకొని రాలేదు. వారు మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి మరి మాజీ ప్రధానమంత్రి వర్యులు లాల్ బహదూర్ శాస్త్రి గారు. మరి మనమందరం కూడా మరి గాంధీ గారి మార్గంలో, లాల్ బహదూర్ శాస్త్రి గారి మార్గంలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.